మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది మొన్న మన ఎమ్మెల్యే గారు నంబూరు శంకర్రావు గారి మీద కంచేటి సాయి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద లేనిపోయిన అబండాలన్నీ, అట్లాగే ఆయన బాడీ లాంగ్వేజ్ గురించి ఏది పడితే అది ఇష్టానుసారం మాట్లాడటం జరిగింది. మరి అతను సాయి అనే వ్యక్తి ఇంతకుముందు ఇదే వైసీపీ పార్టీలో మరి ఇదే శంకర్రావు గారిని మరి అతనే తీసుకొచ్చి ఇక్కడ నేను సర్ ఎమ్మెల్యేని చేశాను, నేనే తీసుకొచ్చాను, మంచి మనిషి ఇవన్నీ చెప్పి మన కేడర్ అందరినీ ఆ రోజు శంకర్రావు గారికి అందరి చేత వర్క్ చేయించి అందరం మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి గత మూడు సంవత్సరాలు సాయి అనే వ్యక్తి అన్నీ తానై ఎమ్మెల్యే దగ్గర మొత్తం ఏ విషయమైనా ఆయన చూసి ఈరోజు మరి అతనికి వచ్చిన ఇబ్బంది ఏంటనేది అందరికీ తెలిసిందే. మరి వాళ్ళు శాండ్ కాంట్రాక్ట్లో ఏదో అతనికి వాటాలు ఇవ్వలేదని దాంతో బయటికి వెళ్ళిపోయి మరి ఇవాళ ఎమ్మెల్యే గారి మీద నేను మొత్తం ఉసుకంతా అమ్ముకున్నాడు, మొత్తం దోసేశాడు, మరి చెప్పడం కరెక్ట్ కాదు. మరి అదేవిధంగా అమరావతి బెల్లంకొండ రోడ్డు డెబ్బై కోట్లు అయితే దాన్ని నూట యాభై కోట్లు చేసి ఆ డబ్బంతా అతను దిగమింగాడు, అతను దోసుకుంటున్నాని చెప్తున్నాడు. మరి కనీసం ఇన్నాళ్ళ నుంచి రాజకీయాలు తిరిగే వ్యక్తికి ఒక టెండర్ పిలవడానికి నూట యాభై కోట్లు పిలిచే దాన్ని డెబ్బై కోట్లు దాన్ని నూట యాభై కోట్లు ఎట్లా పిలుస్తారు అనేది కూడా తెలియకుండా మాట్లాడటం, దానికి ఒక వర్క్ ఎస్టిమేషన్ ఉంటుంది. ఇదంతా గవర్నమెంట్ సిస్టంలో ఉండేదాన్ని మరీ ఒక అనామకుడు మాట్లాడినట్టుగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి ఆ రోజు డెబ్బై కోట్లు ఎస్టిమేషన్ వేసిన రోజు ఓన్లీ అది డబల్ రోడ్డు, దాన్ని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏడు మీటర్ల నుంచి పది మీటర్లు పెంచిచ్చి విలేజ్లో అన్ని ఊళ్ళల్లో కూడా మెయిన్ రోడ్లు డ్రైన్స్కి సీసీ రోడ్లుగా కన్వర్ట్ చేయించి ఇవన్నీ ఎస్టిమేషన్ వేస్తే నూట యాభై కోట్ల చేరడం జరిగింది. మరి అదంతా తెలిసి కూడా కనీసం ఏదో పిచ్చి జనం అని చెప్పినట్టుగా అతను ఏందో అసలు ఏమి తెలియని వాళ్ళలాగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మరి ఇంకొకటి ఉసుకలో జేపీ వాళ్ళు చేసినప్పుడు మరి ఏనా డెబ్బై లారీలు పెట్టి తోలుకున్నాడు, ఎనభై లారీలు పెట్టి తోలుకున్నాడు, మొత్తం వాళ్ళే తిన్నారు, లోకల్ నాయకులకి ఎవరికి ఏమి ఇవ్వలేదు. జేపీ సంస్థ కాంట్రాక్ట్ తీసుకుంటే జేపీ వాళ్ళు చేసుకున్నారు, వెళ్ళిపోయారు. మరి డెబ్బై లారీలతో ఎమ్మెల్యే తోలటం ఇవన్నీ పచ్చి అబద్ధాలు చెప్పడం, అతను పోయి వైసీపీ నుంచి బయటికి వెళ్ళి టీడీపీలో చేరితే దానివల్ల వైసీపీకి వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. ఇక్కడ క్యాడరు ఇక్కడ అంతా వైసీపీని ఎట్లా గెలిపించుకోవాలో, ఎట్లా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. ఆయన చేతనైతే పోయి తెలుగుదేశంలో వాళ్ళ పార్టీ గెలవడానికి కృషి చేసుకోవాలి, కానీ వాళ్ళు తెలుగుదేశంలో నేను హోల్డ్ చేసుకోవడానికి కోసం ఏదో ఎమ్మెల్యే మీద చవాకులు పెడితే దానివల్ల యూజ్ అయితే ఉండదు. అది తెలుసుకోవాలని మేమందరం మీ ద్వారా తెలియజేస్తున్నాము. మరి మనిషిని ఎవరైనా సరే వాళ్ళకున్న ఆకారం గురించి మాట్లాడితే ఎవడు ఆకారం అనేది దేవుడు ఇచ్చిందే, మరి దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. కానీ అది ఇదని బొడ్డోడు, చిన్నోడు, పెద్దోడు, నువ్వు బొడ్డ ఆయన పెద్ద, ఇవన్నీ కామెంట్లు చేసుకుంటే ఇంకా నాలుగు కామెంట్లు ఎక్కువ చేయగలరు మన మన క్యాడర్ కూడా. అది పద్ధతి కాదు. ఇది కూడా తెలుగుదేశం నాయకులు గమనించి ఆ సాయి గారికి అడ్వైజ్ చేయాలి. ఏదైనా ఉంటే పార్టీ పరంగా మాట్లాడుకోవాలి కానీ మనిషిని హావభావాల గురించి ఇవన్నీ చేస్తే మనం ఒకటంటే రేపు నాలుగు అంటారు, అది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని మేము మన బెల్లంకొండ వైసీపీ మండలం తరఫున అందరం కలిసి ఖండిస్తున్నాం.
తీవ్రంగా ఖండిస్తాం.
మరి కంచెట్టి సాయి అనే వ్యక్తి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారి మీద లేనిపోయిన అభాండాలు వేసి మరి ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడడం జరిగింది. మరి ఎలా ఏ వ్యక్తి ఎలాంటి వ్యక్తో అందరికీ తెలిసిందే. మరి బెల్లంకొండలో మరి బెల్లంకొండ కార్యకర్తలకు కానీ, పెదకూరపాడు నియోజకవర్గ కార్యకర్తలకు కానీ అందరికీ మన ఎమ్మెల్యే గారి గురించి ఆయన ఎలాంటి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఎమ్మెల్యే గారు ఫోన్ చేయగానే పలక పలికి ఏ సమస్య ఉన్నా కానీ వెంటనే తీరుస్తారు. మరి ఈ సాయి అనే వ్యక్తి మరి ఎమ్మెల్యే గారిని నేనే తీసుకొచ్చాను, ఆయన నిల్చోబెట్టాను, గెలిపించాను అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆ రోజు తెలియదా ఎమ్మెల్యే గారు ఎలాంటి వ్యక్తి ఏందనేది ఆయనకు తెలియదా? మరి పొట్టిగున్నాడు లిల్లీ పుట్ అని చెప్పేసి అంటాడు. మరి ఆ రోజు తీసుకొచ్చేటప్పుడు ఆయన ఎలాంటి వ్యక్తి, ఏ హైట్ ఉన్నాడు ఆయన తెలియదా? మరి ఈ రోజు వ్యక్తిగత విమర్శలు అనేది రాజకీయాల్లో కరెక్ట్ కాదు. మరి ఏదైనా ఉంది అభివృద్ధి గురించి కానీ మిగతా విషయాల గురించి పార్టీ వైజ్గా తెలుగుదేశం వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు విమర్శ ప్రతి విమర్శలు చేసుకోవడం సర్వసాధారణం. కానీ వ్యక్తిగత విమర్శలకు వెళ్ళి ఫ్యామిలీస్ గురించి కానీ ఈ విధంగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి తెలుగుదేశం సోదరులు మనమంతా జనరల్గా ఏంటంటే అందరం పొద్దున్న లేస్తే ముఖ ముఖాలు చూసుకునేవాళ్ళం. మరి అందరికీ తెలుసు ఈ వైసీపీలో సాయి అనే వ్యక్తి ప్రతి ఊర్లో కూడా మన నియోజకవర్గ వారీగా ప్రతి ఊర్లో కూడా రెండు రెండు వర్గాలు చేసి ఇబ్బంది పెట్టాడు. మరి ఈరోజు ఫుల్ఫిల్ చేసుకోగలిగాము. బట్ మీ పార్టీలోకి వచ్చాడు. ఈరోజు వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని ఇదే విధంగా ఇబ్బంది పెడతాడు. మరి గత మూడున్నర సంవత్సరాలు ఎమ్మెల్యే గారితో పాటు ఉన్నారు. ఉన్నప్పుడు అదే వ్యక్తి కూడా మరి గ్రూప్ రాజకీయాలు చేసి మరి ఇంత ఇది చేసిన తర్వాత అలాంటి వ్యక్తిని నమ్మి మీరు మోసపోమాకండి. మరి ఎవరి క్యారెక్టర్ ఎలాంటిది అనేది ఒకసారి మీరు కూడా గుర్తించుకోండి. మరి అవకాశం ఇచ్చింది.
సాయి అనే అతను మన ప్రెస్ మీట్ పెట్టి అచ్చంపేటలో ప్రెస్ మీట్ పెట్టి నంబూరి శంకర్రావు ఓడిపోతే తన్నులు తినిపోతాడు, అదే తన్నులు నీకు పడతాయి ఆయన ఓడిపోతే.
హలో అంటే వస్తున్నా నేను ఇప్పుడే. నేను హలో అంటుంటే కూడా
ఇట్లానే నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు చేసి నువ్వు ఎంతమంది ఆఫీసుల దగ్గర డబ్బులు తెంగావో, నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టావో అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గం మొత్తానికి తెలుసు నువ్వు ఏమేమి చేసావో మాకు తెలుసు. టీడీపీ వాళ్ళకి ఆ రోజు నువ్వు తన్నిచ్చింది కూడా నువ్వే. అయ్యా టీడీపీ వాళ్ళు ఏదో నీకు గమని తిరిగి ఏదో చేస్తున్నారు కానీ ఆ టీడీపీ వాళ్ళని తన్నిచ్చింది కూడా నువ్వే. అన్ని చేసి నంబూరి శంకర్రావు పాపం ఏం తెలియదు, ఆయన మంచివాడు, ఆయనకి అభివృద్ధి చేయడం తెలుసు. కానీ ఇలాంటి కుట్రలు చేయటం, ఇలాంటి అది చేయడం ఇది చేయడం తెలియదు ఆయనకి. మంచివాడి మీద నువ్వు పొట్టోడా ఇట్టోడా అని అంటావు, అది మంచిది కాదు. నువ్వు ఇంత అలా బాగున్నావు బాగున్నావు కాదు, అది చేసి నువ్వు వ్యవహారం చేయకుంటావు తప్పు. అలాంటి మాటలు మాట్లాడితే మాత్రం నువ్వు చాలా ఇబ్బంది పడతావని ఈ మీడియా సమూహంగా తెలుసు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన మా వైసీపీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి నమస్కారం. నిన్న మొన్న సోషల్ మీడియాలో ఈ కంచెటి సాయి చేసిన వ్యాఖ్యలు అర్థరహితంగా ఉన్నాయి. మా శంకర్రావు కూడా, మా శంకర్రావు గారు ఎమ్మెల్యే గారు కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా అతను చెప్పే మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను చేసే వ్యాఖ్యలు ఎట్టాగా ఉన్నాయంటే, అంతకుముందు టీడీపీ అతను, మళ్ళీ వైసీపీ, మళ్ళీ టీడీపీ, మరి ఏ పార్టీకి పోతాడో అతనే తెలియదు వాస్తవంగా. అయితే మా కార్యకర్తలు మా బెల్లంకొండ మండలంలో చాలా బలంగా ఉన్నాం మేము. వీళ్ళని చెల్లాచెదురు చేయడానికి అతను చేస్తున్న పన్నాగం, గ్రూపులు చేసింది అతనే. ఈ మొత్తం చేయడం అతనికి కరెక్ట్ కాదని మేము విన్నవించుకుంటున్నాం. కంచెటి సాయి అనే అతను రేపు ఏ పార్టీలో ఉండ ఉండటం ఉండే ఉండే అతను కూడా రేపు ఏ పార్టీలో ఉంటాడో కూడా తెలియదు. మళ్ళీ అతను వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళకి ఇబ్బంది పెట్టారు, మళ్ళీ టీడీపీ ఉంటే వైసీపీ వాళ్ళకి ఇబ్బంది పెడతాడా ఆయన రేపు వచ్చాయనా? అతను చేసే అవాకులకి చవాకులకి ఎవడు భయపడేవాడు ఎవడు లేడు ఇక్కడ. అందుకని ఖచ్చితంగా బెల్లంకొండ మండలం పెదకూరపాటి నియోజకవర్గం వైసీపీ కార్యకర్తలతో వైసీపీ రేపు నంబూరి శంకర్రావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించి ఆయన గిఫ్ట్గా ఇస్తామని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా అతను చేసే అవాకులు చవాకులు వేరే వాళ్ళని పిల్ల చేష్టలు చేయడం అది కరెక్ట్ కాదు. అంటే కుటుంబంలో ఉన్న తర్వాత చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు. పొట్టిగా ఉన్నాడు, అది ఉన్నాడు, ఇది ఉన్నాడు, క్యారెక్టరైజేషన్ చేయడం కరెక్ట్ కాదు. అయితే పొట్టుకుంటే ఏమైతే ఆయన ఎలక్షన్ ఆయన చేసుకోమని, మా ఎలక్షన్ మేము చేసుకుంటాం, అంతేగాని వేరే రకంగా మాట్లాడటం అది చాలా దరిద్రంగా ఉంటుంది. రెండోసారి ఇది రిపీట్ అయితే వేరే రకంగా ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ కంచెటి సాయి గారికి వేరే వేరే రకంగా మళ్ళీ మర మళ్ళా మళ్ళా చెబుతూ ఈ అతన్ని అతని వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అండ్ ఈ పెదకూరపాడు ప్రజలకి తెలియజేయంది ఏమనగా, కంచేటి సాయి గారు అనే వ్యక్తి మన పెదకూరపాడుని ఒక ప్యాషన్ ఫ్యాక్షన్ ఏరియాగా తయారు చేయాలని చూస్తున్నారనేది నా మనవి. గతంలో ఇంతకుముందు ఎప్పుడైనా సరే మన పెదకూరపాడుకి ఒక మంచి పేరు ఉంది. ఏ ఎలక్షన్లు వచ్చినా, లోకల్ బాడీస్ వచ్చినా, పార్లమెంటరీ ఎలక్షన్లు వచ్చినా ఎప్పుడు కూడా అక్కడ చంపుకున్నారు, ఇక్కడ కొట్టుకున్నారు, ఇక్కడ తిట్టుకున్నారని ఏమీ లేవు. ఏమో ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇలాంటి అవకాశాలకి చోటు కల్పించే విధంగా సాయి గారు మాట్లాడుతున్నారు. సరే, ఎమ్మెల్యే గారు ఎలాంటి మనిషి అంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెదకూరపాటికి ఇచ్చిన ఒక అద్భుతం అనమాట. శంకర్రావు గారి గురించి చెప్పుకోవాలంటే ఒక మహోన్నతమైన కుటుంబం నుంచి, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఆయన. ఏదో వ్యాపారాలు, దందాలు, మోసాలు చేసి లేకపోతే రౌడీయిజం నుంచి వచ్చిన వ్యక్తి కాదు అతను. ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి ఎక్కడైనా సరే, ఏ మండలంలోనే సరే ప్రతి సామాజిక వర్గానికి, ఎక్కువ ఎస్టీకి, ఒక ఎస్సీకి, ఒక బీసీకి అందరికీ మండల స్థాయి పదవులు ఇచ్చి ప్రతి ఒక్క మండలంలో అన్ని కులాలను గౌరవించి సాంప్రదాయబద్ధంగా మన పార్టీని, వైఎస్ఆర్ పార్టీని అందరినీ సంతోషపరుస్తున్నారు. అలాంటి టైంలో ఆయన లిల్లీపుట్ అని, బుడ్డోడని, పెద్దోడని వ్యక్తిగత ఆరోపణలు, దూషణలు కరెక్ట్ కాదు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సీనియర్ లీడర్గా అది కరెక్ట్ కాదు. ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, మరి క్వారీలు, మట్టి క్వారీలు ఇవన్నీ కూడా గత మూడేళ్ళుగా మీరు పనిచేసిన రెండు మూడు సంవత్సరాలు కూడా మీకే అప్పచెప్పారు నియోజకవర్గ పెత్తనం మొత్తం. అలాంటి టైంలో షాడో ఎమ్మెల్యే అని ఎమ్మెల్యే గారిని తక్కువ చేసి మిమ్మల్ని ఎక్కువ చేశారు మీడియా వాళ్ళు. అది ఓన్లీ టీడీపీ మీడియాసే నిన్ను ఎక్కువగా చేసి శంకర గారిని తగ్గించి మిమ్మల్ని ఎక్కువ చేశారు. అంటే ఎమ్మెల్యేగా అతను ఏమీ లేదు, మొత్తం చేసేది పెదకూరపాడు నియోజకవర్గంలో అరాచకాలు కానీ, తప్పులు కానీ, ఒప్పులు కానీ మొత్తం చేసేది సాయే, కంచెట్టి సాయే. అలాంటిది ఈ ఎమ్మెల్యే గారిది ఏముందని ఓ రకరకాలుగా మన రాష్ట్రం మొత్తం చెప్పారు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ మీ మీరే షాడో ఎమ్మెల్యే అని ఈ పత్రికలు, ఈ మీడియాలు చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని దోషం చేయడం అది కరెక్ట్ ఎంతవరకు అయింది? మీరే కదా షాడో ఎమ్మెల్యే అని ఈ ఈ నియోజకవర్గంలో తప్పులు చేసింది, టీడీపీ వాళ్ళని కొట్టించింది కానీ ఏదైనా కానీ పెత్తనం మొత్తం మీకే ఇచ్చారు. అది మంచి చేశారా, చెడు చేశారా, ఉసుక దోశారా, దాచిపెట్టారా, అది మీకే తెలియాలా. శంకర్రావు గారికి ఏం తెలుసు పాపం, ఆయన ఏదో ఇంట్లో కూర్చొని సరే పలానా మనోళ్ళు ఏదో మన కోసం కష్టపడ్డారు, పలానా పలానా ఇది చూడండి అని కొంతమందికి కొన్ని ఏరియాలు అప్పచెప్పి కొన్ని పనులు అప్పచెప్పారు. అందులో తప్పు చేసింది మనం, ఇక్కడ పెత్తనం అప్పచెప్పినందుకు తప్పు చేసింది మీరు. మీరు మళ్ళీ ఆయన దోషం చేయకూడదు. వాస్తవానికి అలాంటి మంచి ఎమ్మెల్యేని మాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇట్లాంటి అయ్యి రెచ్చగొట్టి మా ఎమ్మెల్యే గారిని తక్కువగా మాట్లాడి, ఒక సాయే కాదు, ఒక శ్రీధరే కాదు, ఎవరైనా సరే మా ఎమ్మెల్యే గురించి మాట్లాడితే ఖబర్దార్, జాగ్రత్త, మీకు ఓటుతో సమాధానం చెప్పి పెదకూరపాడులో నిలబడటానికి స్థానం లేకుండా చేస్తామని ఈ పెదకూరపాడు నియోజకవర్గం తరఫున మీకు తెలియజేస్తున్నాం. పెదకూరపాడు ప్రజలకి తెలియజేసే విధంగా టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టి, లేకపోతే టీడీపీ వాళ్ళకి లేని పని చెప్పి, అసలు ఇవాళ శ్రీధరే పార్టీకి పనికిరాడు, పాప ఆయన మూడు సార్లు పార్టీకి పనిచేసి ఓడిపోయి ఉన్నాడు, అట్టాటోనే వీడు పనికిరాడని చెప్తున్నారు. మీ వాళ్ళు రెండు వర్గాలు ఏర్పడి ఇప్పుడు టీడీపీలో మూడు వర్గాలు అయినాయి, అవి అంతర్గత సమస్యలుగా ఉన్నాయి. మా శంకర్రావు గారు మంచి చేసినా చెడు చేసినా మాకు ఇందులో వర్గపోరు లేదు, ఏమీ లేదు. శంకర్రావు ఒక్కడే మగోడు, ఒకే మగోడు ఎప్పుడైనా ఈ నియోజకవర్గానికి పెదకూరపాడు గడ్డ అంటే శంకర్రావు గారి అడ్డా అని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చూపించి మేము సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా మా ఎమ్మెల్యేని ఇచ్చి ఇక్కడ మంత్రిగా నిలబెట్టుకుంటామని శబ్దం చేస్తున్నాం. ఇంతవరకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు.
బెల్లంకొండ నాయకులకి, మీడియా మిత్రులకి నా నమస్కారం.
టోన్ పెంచాలి.
నిన్న కందిరి సాయి ప్రెస్ మీట్ పెట్టి శంకర్రావు గారిని నానా దుర్భాషలాడటం జరిగింది. శంకర్రావు గారు ఎవరో పాప బెల్లంకొండ పెదకూరపాడు నియోజకవర్గం తెలియదు. అలాంటి శంకర్రావు గారిని తీసుకొచ్చేసి సాయి నేను మంచివాడు, క్యారెక్టర్ గలవాడు, మంచి కుటుంబం నుంచి వచ్చారని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. మేమందరం కూడా అతను నమ్మి శంకర్రావు గారు మంచివాడు అని చెప్పేసి మేము కూడా చేయడం జరిగింది. ఈరోజు శంకర్రావు గారికి సాయికి గిట్టలేదు కాబట్టి శంకర్రావు గారు చెడ్డవాడు అని చెప్పేసి అంటే ఇక్కడ నమ్మడానికి నియోజకవర్గంలో ఎవరు లేడు. కాబట్టి ఏదన్నా కానీ పెదకూరపాడు నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఎక్కడ ఎవరు ఏ క్యాండిడేట్ చేయలేదు. దయచేసి శంకర్రావు గారి జోలికి వాళ్ళ ఫ్యామిలీ కానీ, ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ కొడుకు, భార్య, తను ముగ్గురు కూడా ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ విధంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా అభివృద్ధి నియోజకవర్గం కోసం పాటుపడినటువంటి వాళ్ళు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ ఉన్నారో చెప్పని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. శంకర్రావు గారి మీద అవాకులు చవాకులు పేలి పొట్టివాడు, చిన్నవాడు, పెద్దవాడు ఆ రోజు తెలియదా నీకు? శంకర్రావు గారు పొట్టివాడు అయింది, చిన్నవాడు అయింది నీకు తెలియదా? ఈరోజు ఈరోజు చిన్నవాడు కనిపిస్తున్నాడు నీకు? శంకర్రావు గారు ఏం చేసింది చెప్పను, పలానా పలానా కరప్షన్ శంకర్రావు గారు జరిగింది చెప్పను, మేము గుడికాడికి వచ్చి ప్రమాణం చేస్తాను రమ్మను. అతను రమ్మను, ఏ గుడికాడికి వస్తాడో రమ్మను. శంకర్రావు గారికి ఇసుకలో ప్రమేయం లేదని మేము చేయగలం, నువ్వు చేయగలవా? నాకు ప్రమేయం లేదని చెప్పను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టింది ఎవడు? వాడు కదా. కొట్టించింది ఎవడు? వాడు కదా. శంకర్రావు గారి ప్రమేయం ఉంది అందులో? శంకర్రావు గారి క్యాండిడేట్స్ అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు తెలుసా? లేనిపోయి అన్ని కల్పించుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మా విజ్ఞప్తి, ఈ ఇతని మాటలు నమ్మి మీరు మోసపోయి శంకర్రావు గారు ఎలాంటి వాడు మీకు పూర్తిగా తెలుసు. కొన్ని మీ క్యాండిడేట్ని చెప్పను శ్రీధర్ని, శంకర్రావు గారు మంచోడు కాదని. ఎవడో గొట్టంగాడు గోలీగాడు చెప్తే సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు అసలు లేదు. ఇది ఫస్ట్ టైం. ఈసారి కనుక నువ్వు ప్రెస్ మీట్ పెట్టేదన్నా మాట్లాడితే దానికి తీవ్రంగా పరిస పర్యవసానం ఉంటుంది. బెల్లంకొండ మండలంలో ఒకే తాటి మీద నడుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కదా ఇరవై నాలుగు కదా ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే విధంగా నడుస్తుంది, నడిపిస్తామని చెప్పేసరికి శంకర్రావు గారు మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినట్టుగా మేము ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి కూడా సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నా. కాదని నువ్వు నిరూపించగలవని చెప్పు. శంకర్రావు గారిని ఓడించే దమ్ము ధైర్యం నీకు ఉందని చెప్పు. గెలిపించే దమ్ము ఉందని మేము పెదకూరపాడు మండలంలో నియోజకవర్గంలో బెల్లంకొండ మండలంలో ఛాలెంజ్ చేస్తున్నాం. రమ్మని మరి ఎక్కడికి వస్తుందో. లేదు శంకర్రావు గారి కుటుంబం తప్పు చేసింది, ఈ ఇందులో ఈ స్కామ్లో ఉన్నారని చెప్పేసి రా, ఎక్కడికి వస్తాడు? పెద్ద అమరావతి వస్తాడా, లేకపోతే తిరుపతి వస్తాడా, లేకపోతే కోళ్ళు రాజేశ్వర స్వామి కాడికి వస్తాడా? రమ్మని మనం ప్రమాణం చేస్తున్నాం. కొన్ని వాళ్ళ క్యాండిడేట్ చెప్పను శ్రీధర్ని, శంకర్రావు గారు ఇందులో మోసం చేశాడు, ఇసుకలో తిన్నాడు, లేకపోతే ఇంకో దాంట్లో తిన్నాడు చెప్పను.
లేనిపోని కల్పించుకొని తిక్కలు తిక్కల మాటలు మాట్లాడి హుందాగా ఉండాలి. రాజకీయం అంటే జెంటిల్గా ఉండాలి. నువ్వు నలుగురు తీసుకెళ్ళి మా వాళ్ళని తీసుకెళ్ళి నీకు శాతం అయితే నువ్వు నమ్మించుకోవడానికి ఇక్కడ తిక్కలు తిక్కల మాటలు మాట్లాడి ఒక్కడ వైసీపీ క్యాండిడేట్ నీ పక్కొచ్చాడు చెప్పు. నీ ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవడు ఉన్నాడు చెప్పు నీ పక్కన ప్రెస్ మీట్లో. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక్కడు లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిజమైన కాంగ్రెస్ కార్యకర్త ఒక్కడు లేడు. ఎవడో గొట్టగాళ్ళు గోలీగాళ్ళు పెట్టుకుని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడం, లేనిపోయినటువంటి తిక్కలు తిక్కల మాటలు మాట్లాడటం, హుందాగా ఉండాలి రాజకీయం. అసలు కుటుంబం జోలికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. కుటుంబం జోలికి కాకుండా శంకర్రావు గారు ఏం చేశారు చెప్పు. కూర్చున్నారమ్మా, ఎక్కడ ప్రెస్ మీట్ పెడతారమ్మా? ఏ సెంటర్, ఎనీ సెంటర్ నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. శంకర్రావు గారు రాడు. నీకు శంకర్రావు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నీ స్థాయి వేరు, శంకర్రావు గారి స్థాయి వేరు. సీఎం ఆఫీస్ వరకు ఉంది అక్కడ. శంకర్రావు గారు ఎలాంటి వాడు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు శంకర్రావు గారి క్యారెక్టర్ అని తెలుసు. ఇటు పెదకూరపాడు నుంచి అటు విజయ విశాఖపట్నం వరకు కూడా తెలుసు, ఇటు హైదరాబాద్ వరకు తెలుసు. కథలు చెప్పగలే మగవాడు ఉంటే రమ్మను. ఒక తిక్కలు తిక్కల మాటలు మాట్లాడి అనవసరంగా లేనిపోని తెచ్చగొట్టి ఇట్లా తిక్కల మాటలు మాట్లాడి కరెక్ట్ కాదు. ఈ మనం మాట్లాడినటువంటి ప్రెస్లు మాట్లాడినటువంటి సాయి మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం బెల్లంకొండ మండలం తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
కంచేటి సాయి అనే వ్యక్తి మా ఎమ్మెల్యే గారిని లేనిపోని మాటలు మాట్లాడి గత మూడు సంవత్సరాల నుంచి కూడా పెత్తనం చలాయించి ఎమ్మెల్యే గారితో లేనిపోయిన పనులన్నీ చేయించుకొని ఈరోజు ఆ ఎమ్మెల్యే గారు మంచోడు కాదు, ఆయన ఏదో ఇసుక మాఫియా చేశాడు, లేకపోతేనేమో ఇంకొకటి చేశాడు, రోడ్లో మాఫియా చేశాడు, డబ్బులు తిన్నాడు, ఇవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ఆయన ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎమ్మెల్యే గారికి తెలియని కూడా ఎమ్మెల్యే గారికి నచ్చ చెప్పి పనులు చేసి చేపించుకొని డబ్బులు తిన్న వ్యక్తి కంచేటి సాయి. అలాంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం కరెక్ట్ కాదు. అది కాబట్టి ఇంకనైనా తెలుసుకొని టీడీపీ వాళ్ళు కూడా మనమే, టీడీపీ వాళ్ళు కూడా మా పార్టీలో మా ఎమ్మెల్యే గారు ఉండి రకరకాల పనులు చేయించుకొని ఎమ్మెల్యే గారిని మభ్యపెట్టి ఆయన్ని బలోపాలకు చేసి సంపాదించుకున్నాడు. ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా రేపు ఏం చేస్తారంటే ఇదే చేస్తాడు. టీడీపీ వాళ్ళు ఆ రోజు మంచోడు కాదని మా శంకరరావు గారిని ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి గెలిపించాడు, గెలిపిస్తామని అందరికీ చెప్పిండు. అదే కంచేటి సాయి ఈరోజు మళ్ళీ టీడీపీ వాళ్ళు అమ్మడి పోయి టీడీపీ వాళ్ళు మంచోడు, టీడీపీకి ఓటు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఆ ఇసుక మాఫియాలో ఆయన లారీలు పెట్టి తోలుకుంటా ఉంటే ఆ ఇసుక వాళ్ళు కేసులు పెడితే మా ఎమ్మెల్యే గారు కేసులు పెట్టించండి డిఎస్పీ దగ్గర ఆ కంచేటి సాయిని. అలాంటి వ్యక్తి ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత లేదు. అది అది మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
మీడియా మిత్రులకి, బెల్లంకొండ మండల వైసీపీ నాయకులకి అందరికీ నమస్కారం. అయ్యా కంచేటి సాయి, కంచేటిలో టీ తీస్తే కంచె, కంచె చేను చేస్తారు, అది ఎండిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకుంటారు.
రేపు నువ్వు టీడీపీ నాయకులు చేసేది అదే పని. ఇప్పుడు ఎన్నో పార్టీలు మారావు. అసలు నువ్వు ఎవడు మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత స్థాయి నీకుందా? ఆయన పొట్టివాడన్నాడు. మీ తాత ఏమైనా బాహుబలియా లేకపోతే ఏమైనా పందెం ఎత్తారా? నువ్వు ఎవడో మాట్లాడటానికి లుచ్చా. రెండోసారి కనుక ఇలాంటి మాటలు వస్తే మాత్రం తాట తీసి వదిలిపెడతాం. లేదా దమ్ము ధైర్యం ఉంటే బెల్లంకొండ మండలానికి రా, బెల్లంకొండ గ్రామానికి రా. నువ్వు లేదా ఎక్కడ రమ్మన్నా అక్కడికి వస్తాం మేము. అంతేగాని మా ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు చినాలు లాంటి వాడివి. నువ్వు చినాలంటే లంజ, ఎంతోమంది దగ్గర పడుకునేవాడివి నువ్వు. నువ్వు ఆడదాని అయితే అసలు నీ పుత్త పూ పగిలిపోయింది. అది రెండోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు.
నియోజకవర్గ అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ పెదకూరపాడులో ఎమ్మెల్యే గారు మంచి పేరు పొందుతున్నాడని అది వారలేక కంచేటి సాయి గారు కొన్ని కొన్ని ద్రూప ప్రచారాలు చేసుకుంటూ నువ్వు అట్టా ఇదెట్టా లుల్లి లల్లి అని పెట్టి కొంతమందిని అనవసరంగా జనాన్ని రెచ్చగొట్టి కొన్ని ప్రలోభాలకి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి సీట్ అనేది ఎమ్మెల్యే గారికి ఇబ్బంది లేదు గెలుపుకి. మేము కాపులు అయినా సరే ఏరే కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని కులాలు కూడా కలిసికట్టుగా ఎమ్మెల్యే గారికి దమ్ము ధైర్యం ఉంది. ఆయన తప్ప ఈ నియోజకవర్గంలో డెవలప్ చేయడానికి కూడా సొంత నిధులతో కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వర్కులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కొన్ని కొన్ని ఆయన మీద అబండాలు వేసి ఇలాంటి పెత్తందారులు ఏరో ఏరే వాళ్ళకి ఏ ఎమ్మెల్యే టికెట్లు వస్తే మేము ఉంటాం, ఇంకొకళ్ళు వస్తే వీళ్ళు కాదని ఆ అక్కడికి పోయి కూడా ఆ పార్టీల్లో కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వీళ్ళందరి తరఫున మన నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యే గారు దమ్ముండోడు, గెలుస్తాడు కాబట్టి మేము మెజార్టీతో గెలిపిస్తాం. ఎందుకంటే
కంచేటి సాయి అనే వ్యక్తి నంబూరు శంకర్రావు గారిని, మా ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి అతనికి లేదు. వాస్తవంగా చెప్పాలంటే పొట్టోడు పొడుగోడని కుటుంబ సమస్యలు మాట్లాడటానికి ఆయనకు అర్హత లేదు. పొట్టోడని ఆయన చుట్టూ తిరిగి ఆయన మొడ్డ గుడిసిన రోజు ఆయనకు తెలియదా పొట్టోడా పొడుగోడా అనేది? ఆయన మొడ్డ భుజాన్ని వేసుకొని తిరిగి ఇవాళ పొట్టోడని గుర్తొచ్చిందా? ఆయన చెయ్యి సిరితే ఎంగిలి మెరుకులు ఎంది ఎంగిలి మెతుకులు ఏరుకొని తిని బతికినటువంటి కంచేటి సాయి ఇవాళ మా ఎమ్మెల్యే గారిని గురించి విమర్శించి మాట్లాడే స్థాయి అతనికి లేదని, అతని స్థాయి మర్చిపోయి మాట్లాడుతుందని, ఆ స్థాయిని మార్చుకోమని ఇట్టాటి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే పెదకూరపాడు నియోజకవర్గం ప్రజలు చెప్పులు తీసుకొని కొడతారని, గ్రామాల్లోకి వస్తే ఊరూరు తిప్పి కొడతారని చెప్పి మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.